అనేది లేదు. చాలా మందికి చాలా మందికి అబ్జర్వేషన్ చేస్తున్నా, మరి వాళ్ళకే వచ్చినాయి అనుకుంటున్నారు. మరి ఇప్పటికీ చాలా కాలం కూడా ఇరవై సంవత్సరాలు, ముప్పై సంవత్సరాలు, నలభై సంవత్సరాలు, యాభై సంవత్సరాలు సగం జీవితం సంకనాకిపోయింది. అయినా ఒక్కొక్కల అకౌంట్లో ఐదు లక్షలు, పది లక్షలు, లక్ష రూపాయలు కూడా లేని పరిస్థితిలో ఉన్నాం. ఏదైనా జరగరాంది జరిగితే ఆ కుటుంబాన్ని ఎవరు పోషిస్తారు? మరి నా మీద నమ్ముకొని నా కుటుంబం ఉన్నది, నా పిల్లలకు మంచి బంగారు భవిష్యత్తుని ఇవ్వాలి. ఒక్క కోటి రూపాయలు సంపాదిస్తే మరి ఆ కోటి కాస్త నాలుగు కోట్లు, నలభై కోట్లను, నాలుగు తరాలను మరి గుర్తుండేటట్టు చేస్తాని ఎవ్వరు కూడా దీన్ని మైండ్లో ఆలోచన చేస్తా లేరు చాలా మంది. ఎందుకంటే భూమి మీద వచ్చినాం కదా, అందరితో పాటు నేను వెళ్ళిపోతా అనుకుంటున్నారు కావచ్చు. కానీ మీ కుటుంబానికి మీకు మీరే చాలా ద్రోహం చేసిన వ్యక్తులు.